Hi friends, welcome to Siree Palnadu Kitchen. ఈరోజు నేను మీకు ఈజీగా చేసుకునే ఒక మంచి లంచ్ బాక్స్ రెసిపీ చేసి చూపిస్తాను. చాలా బాగుంటుంది, చాలా తక్కువ టైంలో చేసుకోవచ్చు. రెగ్యులర్గా పిల్లలైనా పెద్దలైనా స్వీట్ కార్న్ని ఇష్టంగా తింటారు కదా, ఆ స్వీట్ కార్న్ తోటి ఈరోజు నేను మీకు pulav చేసి చూపిస్తాను. చాలా బాగుంటుంది. నేను చూపించిన విధంగా గనక చేసి స్కూల్కి పిల్లలు బాక్స్ పెడితే బాక్స్ ఎంటీగా వస్తుందండి, అంత బాగుంటుంది. ఆలస్యం చేయకుండా ఎలా చేయాలో చూసేద్దాం రండి. ఫస్ట్ ఈ pulav recipe కోసం ఒక బౌల్ తీసుకొని దానిలోనికి ఒక కప్పు బాస్మతి రైస్ తీసుకుంటున్నాను. మీరు కావాలంటే నార్మల్ రైస్ అయినా యూస్ చేసుకోవచ్చు. ఇలా బాస్మతి రైస్ తీసుకున్న తర్వాత ఈ రైస్లో వాటర్ని యాడ్ చేసుకొని 2-3 సార్లు ఈ రైస్ మొత్తాన్ని శుభ్రంగా కడగండి. ఇలా మొత్తం బాగా కడిగిన తర్వాత సరిపడా వాటర్ని యాడ్ చేసి ఇవి కొంచెం సేపు నానబెట్టుకోండి. అంటే ఒక 10 నిమిషాలు అయితే సరిపోతుంది. ఇప్పుడు రైస్ పక్కన పెట్టుకొని స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకొని దానిలోనికి 3 స్పూన్ల నెయ్యిని యాడ్ చేస్తున్నాను. నేను ఇక్కడ ఓన్లీ నెయ్యితోనే చేస్తున్నానండి. ఇప్పుడు దానిలోనికి హోల్ గరం మసాలా తీసుకుంటున్నాను. కొంచెం షాజీరా, యాలకులు, లవంగాలు, అలాగే దాల్చిన చెక్క, బిర్యానీ ఆకు, కొంచెం స్టార్ అనాస పువ్వు ఉంటే వేసానండి. ఈ మొత్తం కూడా ఇలా ఒకసారి నేతిలో వేసి వేయించుకున్న తర్వాత ఒక మీడియం సైజ్ ఆనియన్ కూడా ఇలా పీసెస్గా కట్ చేసుకొని ఈ నేతిలో యాడ్ చేసుకొని వీటిని ఒక 2 మినిట్స్ ఫ్రై చేసుకోండి. ఇవి 2 నిమిషాలు వేయించుకున్న తర్వాత దీనిలోనికి ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మొత్తం బాగా కలుపుకొని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకున్న తర్వాత దీనిలోనికి కొంచెం క్యారెట్ ముక్కలు, ఒక 4 పచ్చిమిర్చిని, కొంచెం కొత్తిమీర, కొంచెం కరివేపాకుని యాడ్ చేసుకొని ఇవి మొత్తం కూడా ఒకసారి కలుపుకోండి. ఇక్కడ నేను పచ్చిమిర్చిని ఈ విధంగా పొడవుగా కట్ చేసి తీసుకున్నానండి. అలా చేయడం వలన మనకి రైస్లోకి కారం అనేది ఎక్కువగా అనిపించదు, పిల్లలు ఈజీగా తినడానికి బాగుంటుంది. ఒకవేళ వాళ్ళకి ఇష్టం లేకపోతే తీసి పక్కన పెట్టుకోవడానికి కూడా బాగుంటుంది. ఇప్పుడు ఇవి కొంచెం మగ్గడానికి కొద్దిగా సాల్ట్ని యాడ్ చేసుకొని మరొకసారి ఈ మొత్తాన్ని కలిపి ఇవి మగ్గిన తర్వాత దీనిలోనికి ఒక కప్పు స్వీట్ కార్న్ తీసుకుంటున్నాను. ఇవి శుభ్రంగా కడిగి తీసుకోండి. ఇలా ఒక కప్పు స్వీట్ కార్న్ తీసుకున్న తర్వాత ఇది మొత్తం కూడా ఒకసారి ఇలా కలుపుకోండి. ఒక 2 మినిట్స్ దీన్ని కూడా ఫ్రై చేసుకోవాలి. మనకి ఈ రెసిపీలో స్వీట్ కార్న్ ఎక్కువగా తీసుకుంటేనే టేస్ట్ బాగుంటుందండి. ఇలా మొత్తం వేగిన తర్వాత దీనిలోనికి ఒక స్పూను ధనియాల పొడిని, కొంచెం గరం మసాలాని యాడ్ చేసుకొని ఈ మసాలా మొత్తం వాటికి పట్టే విధంగా ఒకసారి కలుపుకోవాలి. ఈ విధంగా మొత్తం కలిపిన తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న రైస్లో వాటర్ మొత్తం తీసేసి ఆ రైస్ని దీనిలో యాడ్ చేసుకొని ఈ రైస్ కూడా ఒకసారి మొత్తం కలిసే విధంగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఈ రైస్లో వాటర్ యాడ్ చేయకుండా ఒక 5 మినిట్స్ పాటు ఉడికించుకోండి.
5 మినిట్స్ తర్వాత చూద్దాము. మనం రైస్ని గరిటెతోటి కదిలించకుండా దీనిలో సరిపడా వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను 1 కప్పు రైస్ తీసుకున్నాను కదా, దీనికి 1.5 కప్పు వాటర్ని తీసుకుంటున్నాను. ఒకవేళ చాలకపోతే మనం ఉడుకుతున్నప్పుడు కొంచెం వాటర్ని యాడ్ చేసుకోవచ్చండి. రైస్ని బట్టి మనం వాటర్ని యాడ్ చేసుకోవాలి. కొన్ని బాస్మతి రైస్కి 1.5 కప్పు కరెక్ట్గా సరిపోతుంది, కొన్నిటికి సరిపోదు. అలాంటప్పుడు మనం మిడిల్లో కొంచెం యాడ్ చేసుకోవచ్చు చెక్ చేసుకొని. ఇప్పుడు మరొకసారి సాల్ట్ని యాడ్ చేస్తున్నాను. మనం మగ్గించేటప్పుడు కొంచెం సాల్ట్ని యాడ్ చేసాం కదా, చెక్ చేసుకొని సాల్ట్ని యాడ్ చేసుకొని ఇప్పుడు మూత పెట్టి హై ఫ్లేమ్ మీద ఇలా పొంగొచ్చేంత వరకు ఉడికించుకోండి. తర్వాత మనకి వాటర్ అనేది చూడండి ఈ విధంగా తగ్గిపోయి అడుగున వరకు వాటర్ ఉంటాయి కదా, అలా ఉన్నప్పుడు మీడియం ఫ్లేమ్ మీదకి టర్న్ చేసుకొని ఉడికించుకోండి. ఇప్పుడు మనం చూస్తే మనకి రైస్ అనేది కొంచెం పలుగ్గా ఉంది. మరి కొంచెం సేపు ఉడకాలి, ఆ వాటర్ అనేది కరెక్ట్గా సరిపోతాయి. ఇప్పుడు మూత పెట్టి మరి కొంచెం సేపు ఉడికించుకున్న తర్వాత మనకి వాటర్ అనేది కంప్లీట్గా ఉడికిపోయి రైస్ కొంచెం తేమగా ఉన్నప్పుడు లో ఫ్లేమ్ మీద ఉడికించుకోవాలి. చూడండి, మొత్తం లో ఫ్లేమ్ మీద ఉడికించుకున్న తర్వాత మనకి రైస్ ఇప్పుడు ఎలా ఉందో చూద్దాము. ఎక్కడ తేమ లేదు, మనకి రైస్ అనేది చక్కగా ఉడికిపోయింది. ఇలా ఫ్లేమ్ని అడ్జస్ట్ చేసుకుంటూ ఉడికించుకుంటే మనకి రైస్ అనేది బాగా పొడి పొడిలాడుతూ వస్తుంది. రైస్ చూపిస్తాను చూడండి, చక్కగా ఉడికిపోయింది. ఇక సర్వ్ అవుట్ చేసుకోవడమే. ఎక్కువ హడావిడి పడకుండా తక్కువ మసాలాతోటి ఇలా ఈజీగా స్వీట్ కార్న్ పులావ్ని మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేశాక మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఈ రెసిపీ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. And thank you for watching.